హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. గుడ్ మార్నింగ్ అండి. పదకొండు అయితే అయింది టైం. ఈరోజు మేస్త్రి గారు అయితే ఎనిమిది గంటలకే వచ్చాడు, కానీ కరెంట్ లేదు, వర్షం ముసురు పట్టింది. కరెంట్ కోసం వెయిటింగ్ అనమాట. టైం ఇప్పుడు పదకొండు అయింది. వచ్చి మనకి ఈ గదిలో ఇవి ఉన్నాయి కదండి గాడులు, ఈ గాడి కొట్టేసాడు, ఈ గాడి కొట్టేసాడు. కరెంట్ వస్తే వీటిని కొలతలు పెట్టి ఎక్కిచ్చేయాలి. అసలుకి ఎట్లా ఉండిద్దంటే, కరెంట్ ఉన్నప్పుడేమో నేను ఉండలా, నేను ఉన్నప్పుడేమో కరెంట్ ఉండలా, మేమిద్దరం ఉంటేనేమో మేస్త్రి ఉంటలా. అరే రే రే భలే సమస్య వచ్చి పడింది. ఇప్పుడే కరెంట్ ఆఫీస్కి ఫోన్ చేస్తే ఏందో సిపిఆర్ డిపిఆర్ ఏదో అన్నాడు. సిపిఆర్ అంటే గుండె మీద వస్తుంది అదే అనుకుంటా, ఏమో అది ఏదైతే లేదంట. మనకి ఒంటి గంటకైతే ఇస్తా అన్నారు. ఇప్పుడే పదకొండు అయితే దాటింది టైం. ఝాన్సీ ఏమో మీరు చూసారు కదా ఝాన్సీ ఛానల్లో వీడియో, ఆమె అయితే ఊరైతే వెళ్ళింది. ఇంకా మంచి వాతావరణం, చల్లగా ఉంది. వాస్తవంగా కరెంట్ ఉన్నట్టయితే ఈరోజు ఏ పరిస్థితి అయినా అయిపోయేది. కానీ మేస్త్రిని కాళ్ళు గడ్డాలు పట్టుకుని అయితే ఎట్టగట్ట ఈరోజు క్లోజ్ చేద్దాం అయ్యా, ఒంటి గంట నైట్ పదైనా పదకొండు అయినా పన్నెండు అయినా ఒంటి గంట అయినా దీన్ని క్లోజ్ చేద్దామని చెప్పి అయితే ఖచ్చితంగా క్లోజ్ చేయాలి. లేకపోతే మనకి టూ లేట్ అయిపోతుంది, బాగా సాగదీసినట్టు రబ్బర్ సాగదీసినట్టు సాగిపోతుంది ఇంటి పని అయితే. అది పరిస్థితి అయితే. ఈలోపు కటింగ్ చేయించుకుందాము ఈ ఒంటి గంట అనుకునే వరకు కటింగ్ షాప్ అయిన ఫోన్ అయితే కలవట్లేదు, అన్నీ కలిసి వస్తున్నాయి మనకి. అట్లా ఉంది పరిస్థితి. ఓ my God, current వచ్చింది ఇప్పుడే జస్ట్ అనుకుంటున్నాం. లైట్ లైట్ ఏది? అది లైట్ వెలిగింది అక్కడ. Thank you thank you మేస్త్రి గారికి. ఇప్పుడే ఫాస్ట్గా ఫోన్ చేస్తాను. ఈ వర్షానికి మొక్కలు జస్ట్ have a look అన్నట్టు ఇందులో చూపించదగ్గదే ఏమైనా ఉన్నాయంటే ఇవండి. ఈ టేబుల్ రోజాలు ఉన్నాయి కదా, ఇవి అన్ని కలర్స్ మ్యాక్సిమం బయటకు వచ్చేసినాయి. Pink, white, orange. Yes, ఇంక ఇవంటారా, ఇవి ఉండనే ఉంటాయి, రాలిపోతున్నాయండి ఎందుకనో మరి ఇవి. మేస్త్రి గారు అయితే అరే రే ఇది మొన్న బాగుంది పెట్టుకోవాల్సింది కోసి. మేస్త్రి గారు అయితే వేరుశనగ పప్పులు వేయిస్తున్నాడంట అక్క చేత. అవి తీసుకొచ్చిన తర్వాత మనం ఒకటి నోట్లోకి వేసుకుంటా నిదానంగా పని చేసుకుంటా ఉందాం. కరెంట్ మన లైట్ ఆరిపోయింది. ఉంది ఉంది. ఎయ్యి మా పప్పులు ఎయ్యి, ఎయ్యి పప్పులు ఎయ్యి ఏపుకొచ్చా? ఏ ఛార్జింగ్ మిషన్ అది. బాబా తొందర తొందర తీసేస్తాడు మళ్ళీ. వేడి వేడి ఉన్నాయండి పప్పులు. Thank you మేస్త్రి గారు. బా క్వాలిటీ పప్పులు తెచ్చాడా.
బో అదిరిపోయింది ఈ వర్షానికి, ఈ ముసురుకి వేరుశనగ పప్పులు తింటుంటే. మనమైతే లైన్ చేసామండి మేస్త్రి గారు రాకముందే. ఇదిగోండి, హే సారీ, ఈ స్విచ్ ఎత్తే ఇంకా గిర్రని తిరిగిద్ది ఇది. ఇదిగోండి. ఏంటి బాబు అన్నావు మళ్ళీ ఇంకోసారి?
ఇప్పుడా ఈరోజు
ఆహా, అడకెళ్ళాను ఇందాక ఏదో అన్నావు, వెళ్ళి వెళ్ళి అడకెళ్ళి చెబుతా. బ్రహ్మానందం అంటాడు, ఏంటి బాబు అన్నావు ఇంకోసారి? ఇప్పుడు అనొచ్చేవి ఏందో అక్కడ ఎటన్నా?
ఇట్లా వేసానండి, ఇట్లా వేసాను, పోయింది ఓరన్నా అన్నానండి.
అయ్యో అయ్యా, ఇది అట్ట కలిసి వచ్చింది మనకి ఈరోజు.
అదొక బలం పెట్టేసి
సర్లేరా,
ఏ వేడిగా పలి పలి వేడిగా పలి ఏ రైలు బండి మే హే.
పప్పు పల్లె పల్లె వేడి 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 సమోసా. పరిగెత్తావు, పప్పులు కాదు పరిగెత్తాలి నువ్వు.
అయ్యో
ఆడబెట్టుకున్న పప్పులు ఏ ఏ ఏ తొందరగా పోయింది మళ్ళీ. తర్వాత ఎక్కించుకుందాం బలాలు మొత్తం కోసేయ ముందు కోసే పని ఉండే మొత్తం కోసేసి. బాబు బాబు కోసి పెట్టిన ఆయన కరెంట్ బాగా ఉంది
మరి అయిపోయింది నేను
దెబ్బకి ఎక్కిచ్చేసేవాళ్ళం ఒకటన్నా.
మరి కట్టేసింది బాబా.
పోయిందా
పోయిందా పోయిందా.
పోయిందా పోయిందా అట్టగా అంటారా? ఈరోజైతే కరెంటు బాగా ఇసుకిచ్చిందండి మమ్మల్ని, ఫుల్గా అంటే ఫుల్గా. అది కాక ఈ పై బల్ల ఒకటి కొంచెం ఇబ్బంది పెట్టింది కుసేపు. నేను లాస్ట్ వీడియోలో చెప్పా కదా గురువుగారు ఆ మొక్క పెంచుదామని చెప్పారండి.
చెప్తానండి.
ఆ మొక్క అయితే పెంచుతున్నాం. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్.
టైం అయితే చాలా అంటే చాలా అయింది. ఇరవై నిమిషాలు తక్కువ పది అయితే అయిందనమాట. మీకు వర్క్ ఏం చూపించలేదు. కరెంట్ లేక చాలా ఇబ్బందులు పడ్డాను చూశారు కదా. ఇక కరెంట్ రాగానే హడావిడిగా పని అయితే చేసుకున్నాం. టూ లేట్ అయిపోతుందండి, తెలిసిందే. ఈరోజు కంప్లీట్ అయిపోయింది అనుకున్నాము మొత్తం, కానీ కరెంట్ పోవడం వల్ల మేస్త్రి గారికి మూడౌట్ అయిపోయి ఇంకా లేదండి చేయలేని చెప్పేసి వంటగది అయితే కంప్లీట్ చేసి హాల్లో చేసాడు. ఒకసారి చూపిస్తాను మీకు. అదైతే వంటగది పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. పెద్దగా కనిపించొద్దో లేదో అండి మీకైతే. ఇవన్నీ ఫస్టే చేసినాయి కదా. ఇదైతే మనకి అంటులు తోముకునే దానికి ఇవి పీసు ఇవన్నీ పెట్టుకుంటారు, సబ్బు ఇవి ఇవి పెట్టుకునే దానికి ఒక ముక్క. ఇది ఝాన్సీ ఏమో ఇది ఉంది కదా, ఇక్కడ అంటులు తోముకుని ఇక్కడ సామా అంట్లు తోముకుని అంట్లు పెట్టుకునే దానికి ఈ ముక్క అయితే పెట్టామన్నమాట. దీన్ని జస్ట్ ఇట్లా కట్ చేసి కొంచెం కరువుగా తిప్పాడు. ఇకపోతే పైన బల్లా చూసారు కదా మీరు, నిజంగా చాలా ఇబ్బంది పెట్టింది ఇది. దీన్ని ఫిక్స్ చేసాం. తర్వాత ఇది కూడా చూసారు, ఇది కూడా అయిపోయింది, పూర్తిగా అయిపోయింది వంటగది అయితే. మీకు చూపించినప్పుడు ఏం కనిపించదులేండి, మార్నింగ్ నెక్స్ట్ వీడియోలో ఇంకోసారి అయితే చూపిద్దాం. వంటగది పూర్తి అయిపోయింది, హ్యాపీ. ఇక హాల్లోకి వచ్చేవరకే ఇటు పక్కది కూడా పూర్తిగా కంప్లీట్ చేసాం అనమాట. ఆ బల్ల ఎక్కించాం, ఆ పైన బల్ల ఎక్కించాం. ఇకపోతే ఇది స్పెషల్గా ఇది ఒక మనకి అచ్చంగా ఒక టేబుల్ లాగే వచ్చింది చూడండి. నేను లాస్ట్ వీడియోలో చెప్పినట్టు దీన్ని కరువు తిప్పామన్నమాట. ఇట్లా ఇటు పక్క ఇటు పక్క. ఇదైతే చాలా బాగా నచ్చింది. ఇక చూడండి మీరు, ఒక టేబుల్ లాగే వచ్చింది అచ్చంగా. ఇక్కడ ఒక నిలువు పిన్ నిలబెట్టాం, ఇక్కడ ఒక నిలువు పిన్ నిలబెట్టాం. ఇంకా అదే ఈ గదిలో చేసింది అదనమాట సంగతి. ఇప్పుడే కర్లపాలెం అయితే వెళ్ళొచ్చానండి చిన్న పని మీద. యాక్చువల్లీ బాధగా ఉంది. బాధగా ఎందుకుందంటే మేస్త్రి గారు వెళ్తా వెళ్తా కొన్ని కొలతలు చెప్పెళ్ళాడు. ఇదిగోండి ఈ కొలతలు చూసి గుండె అంతా దిగే దిగులుగా అయిపోయింది. ఇవి టైల్స్ వేద్దామయ్యా, ఇదిగో ఇక్కడ దీని మీద యాక్చువల్ గ్రైనైట్ వేస్తారు, దానికి కూడా టైల్స్ వచ్చినాయి అంట బ్లాక్ కలర్లో, టూ బై టూ షీట్స్ ఉంటాయి కదా అవి వచ్చినాయి అంట. అవి వేద్దామని చెప్పి మొత్తం బాత్రూమ్కి కానీ దీనికి కానీ కొలతలు కొలుచుకుని వెళ్తే ఇదిగోండి మనకి కొలతలు వచ్చినాయి. ఇవి ఈజీగా కొనడానికి కానీ వేయడానికి కానీ మొత్తం ఇరవై వేలు దాకా అవుతున్నాయి. గుండె జారి గల్లంత అయింది అన్నట్టు.
ఆలోచిస్తా ఆలోచిస్తా కూర్చున్నా. ఓకే, ఇదైతే అవతలేండి, క్యాన్సిల్ చేయడమే. ఓకే, ఎన్నో కామెంట్లు పెట్టారు, ఇప్పటి వరకు ఇల్లుకి ఎంత ఖర్చు అయింది, షెల్ఫ్లకి ఎంత ఖర్చు అయింది అని పెట్టారు. నేను ప్రత్యేకంగా వీడియో చేద్దాము ప్రతి ఒక్క దాని మీద, షెల్ఫ్లకి ఎంత అయింది మొత్తం, లేకపోతే కరెంట్ సామాన్కి ఎంత అయింది, ఆ కరెంట్ సామాన్ కూడా తెచ్చాను మీకు చూపించలేదండి, తలుపులకి ఎంత అయింది, ఇవన్నీ ప్రత్యేకంగా ప్రత్యేకంగా వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నాను. మీరు పదే పదే కామెంట్ అయితే పెడుతున్నారు ఎంత అయిందో చెప్పమని. మ్యాక్సిమం ట్రై చేస్తా. అంటే ఇది అయిపోయి మన దగ్గర ఉన్న బడ్జెట్ అయిపోతే ఇదిగో దీనికి ఎంత అయింది, దీనికి ఎంత అయిందని చెప్పి ఒక వీడియో అయితే ప్రత్యేకంగా చేయొచ్చు. మనం మధ్యలో ఉండంగా వీడియో చేయడం అనేది అది లెక్క రాదు, అందుకని చెప్పేసి నేను చేయట్లేదు అనమాట. నిజంగా మీకు రిప్లై కూడా ఇవ్వట్లేదు నేను ఎంత ఖర్చు అయింది అనే దానికి. తప్పకుండా ఒక వీడియో అయితే చేద్దాం. ఇక పోతే రేపు మ్యాక్సిమం, ఇవాళ మంగళవారం, రేపు కాదు కాదు ఈరోజు బుధవారం, రేపు గురువారం అయితే మనకి పూర్తిగా అంటే పూర్తిగా షెల్ఫ్ల వర్క్ అయితే అయిపోయింది. కాకపోతే ఫినిషింగ్ ఇవ్వాలి మనం. ఎట్లా అంటే ఇది కనిపిస్తుందో లేదో చూసారు కదా, ఇది కనిపించకపోవచ్చు. దీనికి సి ఓన్లీ సిమెంట్తోనే బ్రష్తో ఇట్లా ఫినిషింగ్ ఇస్తారంట మేస్త్రి అయితే చెప్పాడు అన్నమాట. అది కూడా చెయ్యాలి, అది చేస్తేనే మనకి ఇది కంప్లీట్ అయినట్టు. ఆయన పదే పదే నువ్వు వాల్ కేర్ పెట్టించుకో, షెల్ఫ్ల వర్క్ అన్నా చేసిన దానికి నీట్గా ఉంటుంది, నువ్వు పెట్టించి చూడు అందం రాకపోతే వాల్ కేర్ వాల్ కేర్ పెట్టించి చూడు, షెల్ఫ్లకి ఇంకా అందం రాకపోతే నేను పేరు మార్చుకుంటానట్టు మాట్లాడుతున్నాడు. కానీ అవన్నీ ఇప్పుడు అయ్యే పనులు కాదులేండి, మాటలు ఏదైనా చెప్పొచ్చు, వంద మాటలు చెప్పొచ్చు. ఓకే ఓకే మనం చూద్దాం ఇక ఫర్దర్గా మన దగ్గర ఉన్న మనీతో ఎంతవరకు అయితే చేపించగలమో అంతవరకు అయితే చేపిద్దాం. తప్పకుండా చెప్తున్నానండి, ప్రతి ఒక్క దాని గురించి మీకు వీడియో అయితే చెప్తా. తలుపులకి ఎంత అయింది, ఈ షెల్ఫ్లకి ఎంత అయింది, అసలు ఇల్లు మొత్తానికి స్టార్ట్ అయిన కాడ నుంచి ఎంత అయింది ఖచ్చితంగా చెప్తా. మీకు సమాధానం చెప్పట్లే, రిప్లై ఇవ్వట్లా, అది ఇందాక చెప్పాను కదా, తప్పకుండా ఇది చెప్తా. ఇక ఈ వీడియోనైతే ముగిద్దాం. కరెంట్ కూడా ఆపలే చూడండి, ఫ్యాన్ మొత్తం సామాన్ అయితే సర్ది జాగ్రత్త చేసి అయితే వెళ్ళిపోవాలి ఇంటికి. రెండు సంగతి ఈ వీడియోకి అయితే ఇంతే. ఆ వీడియో నచ్చినట్లయితే ఝాన్సీ చెప్పినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం ఖచ్చితంగా మర్చిపోద్దు. సబ్స్క్రైబ్ అసలు చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయకుండా చూసేవాళ్ళు ఎక్కువ ఉన్నారనమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారని చెప్పి ఆశిస్తున్నా. ఇంకో వీడియో అయితే కలుద్దామండి. బాయ్.